మిత్రులందరికీ స్వాగతం, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. సో చాలామంది అసలు నార్త్ ఈస్ట్కి ఎందుకు వెళ్ళావు, అంత దూరం ఒక్కడివే ఎందుకు ప్రయాణించావు, ఏమైనా ట్రిప్కి వెళ్ళావా, లేదంటే వీడియోల కోసమే వెళ్ళావా, లేదా జాబ్ ఏమైనా వచ్చిందా అని చాలామందికి అయితే డౌట్లు ఉన్నాయి. సో ఈరోజు ఈ వీడియోలో నేను పూర్తిగా డీటెయిల్స్ అయితే చెప్పబోతున్నా, అసలు ఎందుకు వెళ్ళాను. ఈ వీడియో ద్వారా నా నుంచి మీకు సమాధానం దొరుకుతుందని అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో అయితే చివరిదాకా చూడండి, నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, ఓకేనా? ఆ రీజన్ చెప్పక ముందు కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అసలు యూట్యూబ్కి రాకముందు నేనేం చేసేటోడిని, ఆ విషయం కనుక తెలిస్తే సగానికి సగం ఆన్సర్ అందులోనే దొరుకుతుంది. ఈ గిరిజన లైఫ్ ఏదైతే ఉందో అసలు సాధారణ జీవనం కంటే చాలా దారుణంగా ఉంటుందండి. ఒక మంచి ఇల్లు కట్టుకోవాలన్నా, బట్టలు కొనుక్కోవాలన్నా, లేదా ఏ అవసరతలు తీర్చుకోవాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. అది ఆర్థిక పరిస్థితులపైనే ఆధారపడి ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు దెబ్బతిన్నప్పుడు, ఏ వస్తువులు కొనుక్కోలేనప్పుడు, అసలు ఏ అవసరతలు తీర్చుకోలేనప్పుడు ఎడ్యుకేషన్ కూడా అలాంటిదే ఉంటుందండి. అంటే మంచిగా చదువుకోవాలన్నా, ఉద్యోగం సంపాదించాలన్నా ఈ రోజుల్లో ఖచ్చితంగా మనీ అయితే ఉండాల్సింది. అది లేకనే కదా ఈ రోజుల్లో మా గిరిజనులు టెన్త్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని ఆపేస్తున్నారు, మంచి ఎడ్యుకేషన్ అయితే కోల్పోతున్నారు. సో నేను కూడా కష్టపడ్డానండి. నాది గ్రాడ్యుయేట్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఏముంది, ఇంటికి వచ్చేయడం, మళ్ళీ కొండ పనులు చేయడం, అమ్మా నాన్నలకి హెల్ప్ చేయడం. సరైన సంపాదన లేదు జీవితంలో. అందుకని ఏదో ఒక విధంగా గవర్నమెంటో ప్రైవేట్ జాబో, అట్లీస్ట్ ఒక బాత్రూమ్లు కడిగే ఉద్యోగం దొరికితే చాలు, వాచ్మెన్ జాబ్ దొరికితే చాలు అన్నంత ఉద్యోగం దొరికితే చాలని ఎన్నో విధాల ప్రయత్నించాను. ఈ గిరిజన అభివృద్ధుల కోసం ఒక సంస్థ అయితే ఏర్పాటు చేశారండి మా కోసం, ఐటీడీఏ. అక్కడ కూడా సంప్రదించా, కానీ లాభం లేదండి. అందులో గిరిజనేతరులే ఉద్యోగాలు ఎక్కువ ఇస్తున్నారు, కానీ మాలాంటి వాళ్ళకి ఏం లేదు. ఇంకా ఏముంది, పొద్దున్న ఆరు గంటలకి కొండకెక్కడం, సాయంత్రం అయితే మళ్ళీ ఐదు ఆరు గంటలకి దిగడం, తినడం, పడుకోవడం, అంతే. సరైన సంపాదన లేదు. మరి దాంట్లో కూడా కొండ పంటలు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మంచి ఆదాయాలు ఉన్నాయి అనుకోవచ్చు. ఎక్కడున్నాయండి? దళారుల చేత, మధ్యవర్తుల చేత అంతా మోసాలే. ఈ రోజుల్లో అసలు ఆర్గానిక్ ప్రొడక్ట్స్కి ఎంత వాల్యూ ఉందో మా గిరిజనుల దగ్గరకు వచ్చి చాలా చీప్గా వచ్చి కొంటున్నారు. దానివలన కూడా కొంత నష్టాలు. ఇంకా ట్వంటీ వన్లో శుభమా అని మా ఫ్రెండ్ ఒకతను యూట్యూబ్ గురించి పరిచయం చేశారు ఈ విధంగా. అయితే నేను చేయగలనా అని మొదట్లో అనుకున్నా, కాకపోతే మెల్లిగా ట్రై చేశా, అందులో కూడా ఫలితం లేదండి. ఇక వదిలేద్దాం అనుకున్నా, అప్పటికి థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా వదిలేస్తే దానివలన ప్రయోజనం ఏముండదు, వచ్చినా రాకపోయినా, సక్సెస్ అయినా రాకపోయినా కానీ దాన్ని ఇంకా కంటిన్యూ చేయడం బెటర్ అనేసి చేశా. నాకు ఆ టైంలో మూడు పనులండి. ఒకటి కొండ పనులకు వెళ్ళడం, ఇంకోటి యూట్యూబ్, ఇంకోటి ప్రైవేటో లేదా ఏదో ఒక గవర్నమెంట్ జాబ్. ప్రైమరీగా వర్క్ ఉంటే చాలనేసి ఆ మూడు వర్క్లు అయితే చేసేటోడిని. కష్టే ఫలి అని మన పెద్దవాళ్ళు చెప్పారండి. రోజు పొద్దున్నైతే కొండకు వెళ్ళి పని చేయడం, అమ్మా నాన్నలకి హెల్ప్ చేయడం, లేదంటే కూలీలోనే కొండ పనులు ఉంటాయి, అవి ఆ కొండ పనులకు వెళ్తూ వీలుంటే అక్కడ ఒక వీడియో వీడియో తీసుకొని అప్లోడ్ చేసేటోడిని. అలాగే ఒక పక్క ఒక పది రాళ్ళు వేసేటోడిని. ఏ విధంగా అంటే అట్లీస్ట్ ఒక ప్రైవేట్ జాబ్ అయినా వస్తుందేమోనని ఒక పది రాళ్ళు, అందులో ఒక రాళ్ళు ఒక రాయి అయినా తగలిపోనా అని. సో ఖర్చు లేకుండా యూట్యూబ్ వీడియో చేయాలంటే అది కేవలం అడవిలోను మాత్రమే. కొన్ని ఫ్రూట్స్ చూపిస్తూ, వంటకాలు చూపిస్తూ అవి చూపించాలి. ఎంతకన్నా అవి మాత్రమే చూస్తారు జనాలు. అందుకే ఒక్కోసారి సంతల వీడియో కూడా చేసేటోడిని అనమాట. దానికి గాను మా నాన్నగారిని వెంట తీసుకువెళ్ళేవాడిని. నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు లేరు కదా, నాన్న ఉంటే ఒక ధైర్యం అనమాట. అందుకనే నాన్నే తీసుకెళ్ళేవాడిని. అన్నిసార్లు బయట వీడియోస్ చేయడం అంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. అందుకని కొండల్లో అసలు మా గిరిజనులు ఏ విధంగా పనిచేస్తారు, రోజంతా ఏ విధంగా గడుపుతారు అనే వీడియోలు ఎక్కువ చేసేటోడిని. కానీ వ్యూస్ రాకపోవడమే కాక దాని నుంచి అసలు సక్సెస్ రానే లేదు. అండ్ ఎక్కువగా ఈ యూట్యూబ్ వీడియోస్ కోసం అయితే ప్రయారిటీ ఇవ్వలేదండి. ఎందుకంటే ఫస్ట్ నాకంటూ ఒక ప్రైమరీ వర్క్ అనేది ఉండాలి, ఆ తర్వాతనే సెకండరీగా ఈ యూట్యూబ్ అనేది చూస్ చేసుకున్నా. కత్తికి పదును చేయకుండా యుద్ధంకి వెళ్ళినట్టు నా పరిస్థితి కూడా అలాగే అయిందండి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రిపరేషన్ అనేది చాలా ముఖ్యం. ఆ కోచింగ్కి వెళ్ళాలి, ఆ కోచింగ్లో ఒక త్రీ టూ ఇయర్స్ కూడా ఉండాలి, ఎంతో ఖర్చు చేయాలి, దానికి గాను అమౌంట్ కూడా ఉండాలి. ఎలాగో అంత ఖర్చు చేయలేను, ఓన్గా ఇంట్లోనే ప్రిపేర్ అవుదామని కొన్ని నెలల తరబడి ఏదో యూట్యూబ్ వీడియోస్ ఏదో ఒక వీడియోస్ చేసుకొని పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యాను. దానికి గాను ఒకసారి హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది, అలాగే ఒడిశాలో భువనేశ్వర్ కూడా వెళ్ళాల్సి వచ్చింది. లాస్ట్ ఇయర్ శుభమా అని నేను వేసిన పది రాళ్ళల్లో ఒక రాయి అయితే తగిలిందండి. అది చెప్పుకునేంత కాదు, కాకపోతే నాకు తగినట్టు, నా స్థాయికి తగినట్టు ఒక మెసేజ్ అయితే వచ్చింది. నేను నమ్మలేకపోయాను. ఆ మెసేజ్లో ఏముందంటే, ఒరే బాబు, నువ్వు ఈ ఊర్లో కాదు వేరే రాష్ట్రంలో నువ్వు డ్యూ ఒక చిన్న వర్క్ వచ్చింది, ఆ రాష్ట్రానికి వెళ్ళి ప్రజలకి సేవ చేయాలి అని. ఇదేదో పెద్ద పోస్టింగ్లో వచ్చినట్టు ఆనంద బాష్పాలు ఒకటి. కానీ ఏం చేస్తాం, ఆ సమయానికి అదొక్కటే దారి నాకు. ఇక వెళ్ళకపోతే నా జీవితం ఏమైపోద్దో, ఇంకా ఏజ్ రిలాక్సేషన్ ఒకటి అయిపోతుంది. నాలాంటోడికి ఇటువంటి చిన్న అవకాశాలు రావడమే ఎక్కువ. అటువంటిది దూరం ఏంటి దగ్గరేంటి, వెళ్ళిపోవడమే బెటర్ అని అనిపించింది. ఒరే బాబు, సరిగ్గా చూసుకున్నావా, మన రాష్ట్రం కాదు, భాష రాని భాష, ఎక్కడో వేరే ప్రాంతంలో వెళ్ళి ఒక చిన్న వర్క్ చేయాలి, దానికోసం మీ వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతావా, ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఉండదు, కొత్త భాషలు ఉంటాయి, వేరే రాష్ట్రం, ఒకసారి ఆలోచించావా అని నన్ను నేను అనుకున్నా. కానీ అవేం పట్టించుకోలేదు. కానీ జర్నీ చేసిన తర్వాత అసలైన చుక్కలు కనబడ్డాయండి. ఫస్ట్ ఫస్ట్ జర్నీ స్లీపర్లో హ్యాపీగా జరుగుతుందన్న జర్నీ ఏ విధంగా అయిందో మీకు తెలుసు, లాస్ట్ వీడియోలో ఉంటాయి అవి, ఆ వీడియో చూసేయండి ఒకసారి. ఈ జర్నీలో మంచి చెడులను అనుభవించి కొన్ని గుణపాఠాలను అయితే నేర్చుకున్నానండి. ఆకలితో ఉన్న కడుపు, నిద్రలేని రోజులు, వారం వారం వేరే రాష్ట్రాల్లో ఉండి ఎన్నో వేలల్లో డబ్బులు ఖర్చు పెట్టి మనల్ని ఆసరిగా తీసుకొని మోసాలు, వెన్నుపోట్లు అవన్నీ అనుభవిస్తూ ట్రైన్ జర్నీ అయితే కంప్లీట్ చేశాను. నార్మల్గా అసలు వేరే వాళ్ళు అయితే వేరే రాష్ట్రంకి వెళ్ళి రావడం ఈ ట్రైన్ జర్నీలు అనేది కామన్గా ఉంటుంది. కానీ మా ట్రైబల్స్ ఎవరైతే ఉంటారో ఇవన్నీ తెలియదండి. ఎక్కడో కొండ కొండల్లో కోనల్లో అడవులంట్లో మేము పని చేసుకొని నెలకు రెండు నెలలకు ఒకసారి టౌన్లకు వెళ్ళే బ్రతుకులు మావి. ఈ జర్నీలు అనేవి తెలియదు, ట్రైన్ జర్నీలు అనేవి తెలియదు. మన రాష్ట్రంలోనే, తెలుగు రాష్ట్రాల్లోనే వెళ్ళి రావాలంటేనే చాలా కష్టంగా ఉంటుంది. అటువంటిది ఎక్కడో ఐదారు రాష్ట్రాలు దాటి నార్త్ ఈస్ట్కి వెళ్ళి రావడం అంటే, భాష కాని భాష, రాష్ట్రం కాని రాష్ట్రం వెళ్ళి రావడం అని అంటే మా గిరిజనులకి ఒక పెద్ద సవాల్ లాంటిదనే చెప్పొచ్చు. అసలు ఇవన్నీ మాకెందుకు చెప్తున్నావు అనుకోవచ్చు. వీడియో అయితే కొంచెం లెంత్ అయింది అనుకుంటున్నా, లాస్ట్కి వచ్చిందండి. నా రీజన్ అయితే చెప్పబోతున్నా. ఇంతవరకు నేను ఎదుర్కొన్న సమస్యలు అయితే చెప్పి రీజన్ అయితే మీకు దొరికే ఉండుంటది అసలు Northeast ఎందుకు వెళ్ళాను అనేది. ఉద్యోగం కోసం పరుగులెత్తి అలసిపోయిన నేను చివరికి అక్కడ దొరికింది నీకు పోస్టింగ్, అక్కడికి వెళ్ళానంటే సంతోషించానే కానీ జర్నీలోనే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొన్నాను. నాకు ఒక చిన్న ప్రైమరీ వర్క్ దొరికితే చాలని నేను ఏదైతే సెర్చ్ చేశానో, చిన్నదో పెద్దదో నాకు తగినట్టు నార్త్ ఈస్ట్లో ఒక చిన్న వర్క్ అయితే దొరికింది. నాకు చాలా హ్యాపీ అండి. మామూలుగా ట్రిప్ కానీ టూరిస్ట్ కానీ లేదా వీడియోల కోసం అయితే రాలేదు, చిన్న వర్క్ చేయడానికే వచ్చాను. మరి ముందు ఎందుకు చెప్పలేదు అనుకుంటా. లాస్ట్ టైం నార్త్ ఈస్ట్కు ట్రైన్ జర్నీలు కొన్ని చేశానండి. ఆ తర్వాత అస్సాంకి వెళ్ళాను, మేఘాలయకి వెళ్ళాను. అవన్నీ ఎందుకనంటే అవన్నీ జాయినింగ్ ప్రాసెస్లు అనమాట. ముందే చెప్పకూడదు కదా, ఒకవేళ చెప్పి వెళ్తే వెరిఫికేషన్ టైంలో ఏదైనా మిస్టేక్ అయ్యి ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చాను అనుకో, బాగోదు. మళ్ళీ పని కంప్లీట్ అయిన తర్వాత దొరికింది అని చెప్పిన తర్వాతనే ఇప్పుడైతే వీడియో చేస్తున్నానండి. చెప్పుకోవడానికి అసలు ఇది పెద్ద పోస్టింగ్ అయితే కాదులేండి, నాకు తగ్గట్టుగా ఒక చిన్న వర్క్ అయితే దొరికింది నార్త్ ఈస్ట్లో. అంతా భగవంతుడి దయ. అంటే బెటర్గా ఫీల్ అవుతున్నా ఈ సమయానికి ఈ విధంగా రావడము. అది కూడా మన రాష్ట్రం కాదు, వేరే రాష్ట్రంలో రా వచ్చినా కూడా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఎందుకంటే Northeast అనేది నా చిన్నప్పటి నుంచి ఒక నా ఫేవరెట్ ప్లేస్ అనమాట. ఎక్కువ ట్రైబల్స్ ఉంటారని విన్నాను, మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి, విజిట్ విజిట్ చేయొచ్చని విన్నాను. సో ఈ ప్లేస్కి కరెక్ట్గా రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ వర్క్ అనేసరికి ఇప్పటికే చాలామంది నీ డిజిగ్నేషన్ ఏంటి, అక్కడ ఏం వర్క్ అనేది అడగవచ్చు. కాకపోతే సీక్రెట్ అండి, చెప్పను, ఓకేనా?
ఇక్కడ ఉండే ఈ వర్క్ చేస్తూనే యూట్యూబ్ వీడియోస్ అయితే కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. కేవలం ట్రైబల్ లైఫ్స్ గురించి మాత్రమే చూపించాలని మన ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ నుంచి కొన్ని వ్లాగ్స్ లాగా వస్తాయన్నమాట. డైలీ అలాగా త్రీ ఫోర్ డేస్కి ఒక వీడియో అయితే వస్తుంది. ఈసారి కూడా ఈ Northeast video ద్వారా నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ విషయానికి వస్తే అసలు ఫస్ట్ నుంచి ఎవరిని అసలు ఒకరి మీద ఆధారపడడం కానీ, నన్ను హెల్ప్ చేయండి అని ఒకరు ఒకరిని అడగడం కానీ అవేం లేదనమాట. అసలు సక్సెస్ కోసం ఎవరిపైన ఆధారపడకుండా నన్ను నేనుగానే చాలా కష్టపడ్డానండి. అదే ఆ కష్టమే ఈరోజు ఈ నార్త్ ఈస్ట్కి తీసుకొచ్చేలా చేసింది. మీరు అనుకోవచ్చు Northeast అనేది మన ఇండియాలోనే ఉందిగా, వేరే ప్రపంచం అంటావేంటి అనుకోవచ్చు. నిజమేనండి, మా గిరిజనులకి అది వేరే ప్రపంచం లాగానే. గిరిజనుల ప్రపంచం ఏంటంటే కొండ, కోన, అడవు అవే అన్నమాట. రోజు కొండకెళ్ళడం, సాయంత్రం అయితే ఇంటికి రావడం అంతే. బయట ప్రపంచం అంటే ఏంటో తెలియదు, ప్రయాణాలు అంటే ఏంటో తెలియదు, కొత్త కొత్త సిటీలు, టౌన్లు, ఇక వేరే దేశాలు ఉంటాయని అవేం లేదన్నమాట. పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు అదే ఒకే ఒక ప్రపంచం, అడవి, కొండ, కోన. అందుకనే మీ గిరిజనుడు ఇప్పుడు వేరే ప్రపంచానికి వచ్చాడు. మీ ఆశీర్వాదం కావాలి. జీవితం అనే పుస్తకంలో అంతం లేని కొన్ని పేజీలు ఉన్నాయి. అందులో నీ పేజ్ ఏదని పుస్తకం తిప్పి చూస్తే ఫస్ట్ పేజీలోనే ఉండిపోయింది. సో ఫస్ట్ పేజీలోనే అంతం కావాలనుకోవట్లేదు. దానికి మీరు నన్ను సపోర్ట్ చేసినట్లయితే ఇంకొన్ని పేజీలు యాడ్ చేయగలుగుతాను. ఇక్కడ లోకల్గా ఫుడ్ ఏంటి, వాతావరణం ఏంటి, ఇవన్నీ అలవాటు అయ్యేంత వరకు కొంచెం కష్టమే. కానీ ఇది తెలుసుకొని ఏదో ఒక విధంగా కొన్ని వీడియోలు అయితే మీ ముందుకు తే తేవాలనుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ అయితే కావాలండి. వీడియోని ఇక్కడితో ఎండ్ చేయాలనుకుంటున్నానండి. మరి నార్త్ ఈస్ట్కి నేను ఎందుకు వచ్చాననేది ఇప్పటికే క్లారిఫై అయ్యింది అనుకుంటున్నా. నా నుంచి సమాధానం అయితే పొందుకున్నారు అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్, అందరికీ నమస్తే.